నమస్కారం అండి. నా పేరు ఉప్పల ఉమాదేవి. మాది ఇక్కడ అల్మాసగూడ. నా వయసు 38 సంవత్సరాలు. నాకు 6 నెలలుగా వెరికోవెయిన్స్ వల్ల కాలు ఇన్ఫెక్షన్ అయ్యి కాలు బాగా కాలు కొట్టేస్తామన్నారు. గాంధీ హాస్పిటల్లో వెళ్తే ఉస్మానియాలో వెళ్ళాము. అక్కడ ట్రీట్మెంట్ చేస్తే అక్కడ కూడా ఏం చెప్పలే మాకు. మాకు ఇక్కడ ప్రైవేట్లో చూయించుకుంటే డబ్బులు ఎక్కువ అవుతున్నాయి, మా దగ్గర అంత స్తోమత లేదు సార్. అందుకే నేను దయచేసి ఈ గ్రూప్ వల్ల ప్రేమ్ గాంధీ గారు మాకు హెల్ప్ చేశారు. ఆ సార్ వల్ల మాకు దారి చూపించారు మా సారు. మీరు దయచేసి నాకు హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాను సార్. దయచేసి మీరు హెల్ప్ చేయగలరని కోరుతున్నాను. కింద నంబర్కి చేయండి సార్.